Day 2లో నా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఈ గేట్ అవతల, తాడేపల్లి గేట్ అవతల నంబూద్రి గురువు గారిది అయితే మురళీ గురువు గారిది టెంపుల్ ఉంది. అక్కడి నుంచి అయితే నైట్ అయితే స్టే చేశాను. ఇప్పుడు అక్కడి నుంచి Kotappakonda దాకా అయితే ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నాను. చూస్తాను, చిలకలూరుపేట వెళ్ళే టైం బట్టి Kotappakonda వెళ్ళడమా లేకపోతే డైరెక్ట్ శబరిమల వెళ్ళడమా అనేది నా ప్లాన్లో అయితే Kotappakonda వెళ్ళి శ్రీశైలం వెళ్దామని చెప్పి అనుకుంటున్నాను. కానీ చాలామంది స్వాములు చెప్పింది ఏంటంటే మీరు 70 కిలోమీటర్స్ పైన ఘాటి ఎక్కాల్సి ఉంటుంది, మళ్ళీ దిగాల్సి ఉంటుంది, కొంచెం ఇబ్బంది పడతారు స్వామి అంటున్నారు. సో అయితే ఇప్పుడైతే ఈ రోజు అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నా. స్వామి శరణం. ఈ వీడియోలో మొత్తం కంప్లీట్గా ఈ రోజు అంతా కూడా ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఏమేం చూశాను అని చెప్పి ప్రతిదీ కూడా అప్డేట్ చేస్తాను. స్వామియే శరణం
Swamiye Saranam Ayyappa. Welcome to day 2 అండి. ఈరోజు నా జర్నీ అయితే వీడియో నేను రన్నింగ్లో వీడియోస్ అయితే తీశాను, కానీ వాయిస్ ఓవర్ అయితే ఎక్కడా కూడా వాయిస్తో తీయలేకపోయాను. చాలా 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 కష్టంగా జరిగింది. సో అందుకే టెంట్లోకి వచ్చిన తర్వాత మొత్తం క్లియర్గా ఈరోజు జరిగిన జర్నీ మొత్తాన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి అయితే ఇప్పుడు కూర్చున్నాను. ఈ సర్దుకోవాలి, టైం కూడా చాలా తక్కువ ఉంది. సో అందుకే సర్దుకుంటా చెప్తాను. స్వామి శరణం. ఈ అసలు మ్యాటర్ ఏంటంటే ఈరోజు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ తాడేపల్లి దగ్గర 4:30కి అయితే లేచాను. 4:30కి లేచిన తర్వాత నేను అక్కడి నుంచి వెంటనే స్టార్ట్ అవుదాం అనుకున్నా. సో నంబూద్రి గారు అయితే స్వామి గణపతి హోమము, Ayyappa Swamy పూజ కూడా అయ్యేదాకా ఉండండి అని చెప్పి అన్నారు. సో హ్యాపీగా అనిపించి ఉన్నాను. ఉండి అక్కడ ఆయన అదంతా చేసి కంప్లీట్ అయ్యేదాకా కూడా అక్కడే ఉన్నాను. అక్కడ నుంచి ఆల్మోస్ట్ 7:30 7 అలా అయింది. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాను అనమాట. స్టార్ట్ అయ్యి నాన్ స్టాప్గా ఒక 30 కిలోమీటర్లు తొక్కాను. తొక్కిన తర్వాత తెనాలి క్రాస్ దగ్గర హైవేలో తెనాలి జంక్షన్ దగ్గర ఒక ప్లేస్ అయితే వచ్చింది. ఆ ప్లేస్ దగ్గర ఆగి కాసేపు రెస్ట్ తీసుకొని ఒక వీడియో చేసి ఆ వీడియో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి మన యూట్యూబ్లో కూడా పోస్ట్ చేశాను. సో చేసిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ఇంకొక 30 to 25 kilometres అయితే జర్నీ చేశాను. ఈ లోపు ఒక ఇద్దరు స్వాములు కనిపించి, స్వామి ఎదర భిక్ష దొరికిద్ది ఇక్కడ ఆగండి అని చెప్పంటే ఆ చిలకలూరుపేట దగ్గరలో పార్వతీపురం అంట, అక్కడైతే ఆగాను. అక్కడ ఆగి అక్కడ భిక్ష చేసి అక్కడ ఒక 30 మినిట్స్ రెస్ట్ తీసుకున్న తర్వాత ఒక స్వామి వచ్చి అన్నారు, Kotappakonda ఘాటీగా స్వామి కొంచెం అది ఎక్కించేటప్పుడు లేట్ అయిద్దేమో, కొంచెం మీరు ఎర్లీగా స్టార్ట్ అయితే బెస్ట్ అది ఇది అని చెప్పి. సో అక్కడ నుంచి అప్పుడు 54 కిలోమీటర్ల అప్రాక్సిమేట్లీగా ఉందన్నమాట. వెంటనే స్టార్ట్ అయిపోయాను. స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి బయలుదేరి ఇక అలా వస్తూ ఉన్నాను. చాలా వచ్చేదారులు అయితే నరకం, అమ్మో మామూలుగా అనిపించలేదు. యాక్చువల్గా శబరిమల వెళ్ళాలి మనం, కానీ Kotappakonda శ్రీశైలం ఇవన్నీ చూసుకొని వెళ్దామని ఇటైతే వచ్చాను. ఈరోజు అసలైన ఇది కనిపించింది నాకు రైడ్లో. యాక్చువల్గా ఎక్కువ ఫాస్ట్గానే వచ్చాను, కానీ కొండ దగ్గరలోకి ఎప్పుడైతే వస్తానో ఇక ఎక్కిచ్చే కొద్దీ ఆయాసం వస్తుంది. ఆల్రెడీ ఎదురుగుండా కొండ కనిపిస్తుంది. ఈ స్లోప్ లైట్గా స్లోప్ ఉంది, మొత్తం డస్ట్, ఈ గ్రనైట్ ఇవన్నీ కూడా అక్కడ చుట్టుపక్కల మొత్తం గ్రనైట్ తీసుకెళ్తున్నారు. ఆ డస్టే ముక్కుల్లోకి వెళ్ళిపోతుంది, ఆయాసం వచ్చేస్తుంది. అందులోనూ మనకు అసలే ఇసినోఫీలియా పేషెంట్ మేము, కొంచెం ఇబ్బంది అనిపించింది. సో అయినా సరే ఎక్కడా పట్టు విడవకుండా ఆ శివయ్యని అయ్యప్పని తలుచుకుంటూ అలా ప్రశాంతంగా ముందుకైతే వచ్చాను. సో వచ్చిన తర్వాత ఇక Kotappakonda కిందకు వచ్చాను. వచ్చిన తర్వాత అక్కడ స్వామి అన్నారు, మెట్ల దారం వెళ్ళిపో స్వామి, పైకి సైకిల్ నువ్వు తీసుకెళ్ళలేవు అది ఇది అని చెప్పి. అబ్బాయి లేదు అసలు ఎలా అయినా పైకి వెళ్ళాల్సిందే అని చెప్పి ఈ వెహికల్స్ పైకి వచ్చే దారిలోకి వచ్చాను. వచ్చిన తర్వాత ఈ 6 కిలోమీటర్లు 1 కిలోమీటర్ కూడా సైకిల్ తొక్కింది లేదు స్వామి, కంప్లీట్గా నడిపించడమే. చీకటి పడిపోయింది. నాకు ఆయాసం కన్నా ఈ తోసే ఇబ్బంది కన్నా కూడా భయం ఎక్కువ. నేను సోలో ట్రావెలింగ్ చేసింది చాలా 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 తక్కువ. ఇంత ఒక్కడనే ఇలా వచ్చి ఇలా టెంట్ వేసుకొని ఇలా పడుకొని మీతో ఇలా మాట్లాడడం ఇదంతా కూడా నాకు కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. అసలు భయం వేస్తుంది. కరెక్ట్గా అప్పుడే మైక్ అవుట్ స్టార్ట్ అయింది, ఓం నమ శివాయ అని. నాకు తెలిసి ఇప్పుడు కూడా మీకు వినిపిస్తూ ఉంటుంది. ఇదే మైక్ కొండదారి మొత్తం బారుగా ఉన్నాయన్నమాట, ఈ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. సరే ఒక దగ్గర మిడిల్లోకి వచ్చిన తర్వాత ఆగి ఫోన్ ఓపెన్ చేశా. ఫోన్ ఓపెన్ చేయంగానే శ్రీశైలం ఫారెస్ట్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్త అన్నయ్య స్వామి, పులులు ఉంటాయని చెప్పి పులి బొమ్మ పెట్టి ఒక కామెంట్ వచ్చింది. అయ్యప్ప, అసలే భయం అంటే నాకు ఆ చీకట్లో ఆ చెట్ల మధ్యలో ఆ కామెంట్ చూశాక ఇంకొంచెం భయం ఎక్కువయింది. ఇక అప్పుడు ఏం చేయాలి అబ్బా అని సరే అక్కడ ఒక ప్లేస్ ఉంటే వనవిహారి అని చెప్పి సెంటర్లో కరెక్ట్గా సగం దూరం వచ్చిన తర్వాత ఒక ప్లేస్ ఉంది Kotappakonda ఎక్కేటప్పుడు, అక్కడ ఆగి ఒక 5 నిమిషాలు అలా రిలాక్స్ అయ్యాను. రిలాక్స్ అయిన తర్వాత ఈలోపు ఒక ఫోన్ వచ్చింది. ఈ మన ఊరే కైకలూరు, ఈ సత్యనారాయణ స్వామి అని చెప్పి ఒక స్వామి ఉన్నారు, శివస్వామి మాల్లో ఉన్నారు. స్వామి ఏంటి పరిస్థితి అంటే ఇలా కొండెక్కిస్తున్నా స్వామి అని చెప్పి, ఓ అందుకే ఆయాస పడుతున్నావు అయితే అంటే చెప్పాను సిచ్యువేషన్. స్వామి నాకు భయం వేస్తుంది స్వామి, ఇలా ఫోన్ చేసావు నువ్వు అని చెప్పంటే, మా శివయ్యని దగ్గరికి పంపించడానికి నేను దగ్గరుండి నీకు ఫోన్ చేసి మాట్లాడతాను స్వామి, వెళ్ళి నువ్వు ఎక్కువ నేను మాట్లాడుతూనే ఉంటా అంటే, ఈ బ్లూటూత్ ఎక్కడో పడేసాను, బ్లూటూత్ పెట్టుకొని మాట్లాడుకుంటా వచ్చాను పైకి. అమ్మయ్యా ఫైనల్గా పైకి వచ్చాను. పైకి వచ్చిన తర్వాత సైకిల్ ఎక్కడ పెట్టాలా ఏంటా అని చెప్పి అక్కడ పార్కింగ్ స్వామి ఉంటే హనుమాన్ అంట ఆ స్వామి పేరు, ఆ సైకిల్ అక్కడ పెట్టేసి ఆ స్వామిని, స్వామి ఇలా నేను ఇలా నడుచుకుంటూ వచ్చా, సైకిల్ మీద రైడ్లో వచ్చాను స్వామి అని చెప్పి చెప్తే ఆ స్వామి అన్నారు, 8:00కల్లా మళ్ళీ దర్శనం క్లోజ్ స్వామి, ఫాస్ట్గా వెళ్ళి స్నానం చేసిరా అంటే, లగేజ్ ఎక్కడ పెట్టాలి స్వామి అంటే, నా లగేజ్ నువ్వు నా క్యాబిన్లో పెట్టేసుకో అని చెప్పి ఆయన క్యాబిన్లో పెట్టుకొని నన్ను వెళ్ళి స్నానం చేయమన్నారు. నేను వెళ్ళి స్నానం చేసి మళ్ళీ అక్కడికి వచ్చి ఈ బట్టలే మార్చుకొని సరే ఎటు వెళ్ళను స్వామి అంటే ఈ వేరే రూట్ ఒకటి పంపించి ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఎంతో కొంత ఉంటుంది కదా ఇక్కడ యూస్ చేసి డైరెక్ట్ శిష్టు దర్శనానికి డైరెక్టర్గా పంపించారు. వెళ్ళి దర్శనం చేసుకొని హారతి తీసుకొని 2 ఇడ్లీ 2 గారి ఓ చపాతి తిన్నా. అంటే ఆకలి దాహం, 5 నుంచి దాహం తాగడానికి వాటర్ తాగడానికి లేదు, దాహం వేసేస్తుంది. కొండ ఎక్కుతున్నా ఏం చేయాలో అర్థం కావట్లా. ఇక ఆ టైంలో చేసేదేం లేక అప్పుడు పైకి వచ్చి హారతి తీసుకొని వెళ్ళి టిఫిన్ చేసి వాటర్ తాగితే ఉంది. ఇదిగోండి బాటిల్ మొత్తం ఖాళీ. ఇప్పుడు కూడా వాటర్ చూస్తుంటే తాగాలనిపిస్తుంది. అది Day 2 అయితే ఇలా కంప్లీట్ అయింది. కొన్ని కొన్ని విజువల్స్ ఉన్నాయి. ఈ విజువల్స్ అన్నీ మ్యాక్సిమం నేను మాట్లాడేటప్పుడు పైన వేస్తాను, లేదు ఒకవేళ అక్కడ ఏమన్నా కుదరకపోతే ఇప్పుడు చూపిస్తాను చూడండి విజువల్స్. అందరికీ స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. బాయ్, గుడ్ నైట్ అండి. మళ్ళీ డే 3లో కలుద్దాం.